నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, మనకు తెలుసు పహల్గామ్ దాడి, పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధం జరగబోతుందనే వార్తలు, అక్కడ బోర్డర్లో మన ఉద్రిక్త పరిస్థితులు ఇవన్నీ చూస్తున్నాం. మనకు ప్రముఖ దేశాలన్నీ కూడా మనకే సపోర్ట్ని ఇస్తున్నాయి, పాకిస్తాన్ తప్పుపడుతూ ఉన్నాయి. సో యుద్ధం జరగాలని నేను కోరుకోవట్లేదు, ఎందుకంటే శాంతియుతంగా చూద్దాం. యుద్ధము దేశాధినేతలు అది పక్కన పెడితే సామాన్య ప్రజానీకం కూడా ఉన్నారు. చాలామంది పాకిస్తానీలు కూడా భారతదేశాన్ని మెచ్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు. పాకిస్తానీలు నేను చాలా మన వీడియోలు చూస్తూనే ఉన్నాం, పాకిస్తాన్ని తిడుతున్న వారు ఉన్నారు. సో ఇవన్నీ పక్కన పెడితే ఒక సంఘటన నాకు గుర్తొచ్చింది, అది నేను మీకు వీడియో రూపంలో తీసుకొస్తున్నాను. ఏంటంటే 1971లో పాకిస్తాన్కి భారత్కి కొన్ని కారణాల వల్ల భీకరమైన యుద్ధం జరిగింది. సో మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. అప్పట్లో bharath చాలా స్ట్రాంగ్ తెలుసు, ఎప్పటికీ స్ట్రాంగే. మన దగ్గర యుద్ధానికి సంబంధించిన ఆయుధాలు కానీ సైన్యం కానీ చాలా ఎక్కువగా ఉన్నా పాకిస్తాన్ చాలా తక్కువగా ఉంటుంది. అయితే పాకిస్తాన్ భయపడి ప్రపంచ అగ్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి సహాయం కోరిందట. కోరితే అప్పుడు విచిత్రంగా చూడండి ఎంత దారుణం, america, china, uk లాంటి పెద్ద దేశాలు కూడా పాకిస్తాన్కు సపోర్ట్ ఇచ్చాయి అప్పట్లో. ఎస్, అయినా భారతదేశం భయపడలా, యుద్ధం కొనసాగుతూనే ఉంది. మీకు america చూడండి, సముద్రం నుంచి యుద్ధం చేయాలని నౌకల్ని కూడా, యుద్ధ నౌకల్ని కూడా మోహరించిందట. అలాగే uk కానీ, సో china కానీ అధునాతనమైన ఆయుధాలు పాకిస్తాన్కి ఇవ్వటానికి మేము సపోర్ట్ చేస్తాం, bharath మీద కొనసాగించండి యుద్ధం, చూద్దాం ఏమవుతుందో, టోటల్గా లేపేద్దాం అన్న పరిస్థితులు వచ్చాయి. నిజంగానే ఒక విధమైన సంక్లిష్ట పరిస్థితిలో భారతదేశం పడిపోయింది. ఏమిటి, మూడు అగ్రదేశాలు, పాకిస్తాన్ ఇవన్నీ కలిపి ఎన్నో ఆయుధాలు, బలమైన దేశాలు కదా, చాలా అంటే డబ్బున్న దేశాలు, ధనిక దేశాలు. ఏమైపోతాం, ఇండియా ఏమైపోతుంది, ప్రజలందరూ ఏం కావాలి అన్న సమయంలో మిత్రులారా ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. నిజమైన మిత్రుడు అంటే ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకోవచ్చు. russia ఇప్పటికి కూడా మనకు మిత్రదేశం. ఆ రోజు russia ముందుకొచ్చి ప్రపంచంలోని ఈ అగ్ర దేశాలన్నిటినీ ఎదిరించి నేను భారత్కి సపోర్ట్ చేస్తున్నాను, నా దగ్గర ఉన్న ఆయుధాలు ఏమైనా సరే మీకు డబ్బు కానీ ఆయుధాలు కానీ సైనిక సంపత్తి కానీ అన్నీ ఇస్తాను, నేను భారతదేశానికి సపోర్ట్ చేస్తాను అని ముందుకొచ్చింది.
అప్పుడు చూడండి, చైనా ముందుకు రావడంతో మిగతా దేశాలు UK, russia, america తోక ముడిచాయట, భయపడిపోయాయట. అమ్మ, russia సపోర్ట్ ఇస్తుంది భారతదేశానికి, మనం నెగ్గలేం, కష్టం అని చెప్పి ఒక్కొక్కటిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తోక ముడిచి పారిపోయాయి. చూశారు మిత్రులారా, పాకిస్తాన్ని ఓడించాం, అది వేరే విషయం. సరే, దానికి కారణాలు అనేక అనేకం, ఎందుకు యుద్ధం వచ్చింది ఏమిటి అనేది పక్కన పెడితే, ఇప్పటికీ చూడండి, ఎవరైతే మనం ప్రమాదంలో ఉన్నామో, ఎవరైతే ఆపదలో ఉన్నామో మనల్ని కరెక్ట్గా ఆదుకునేవాడే మన మిత్రుడు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, russia చాలా బలమైన దేశం, ధనవంతమైన దేశం, ఆయుధ సంపత్తి ఉంది, ఆర్థిక పరిపుష్టి ఉంది. russia లాంటి దేశాన్ని చూసి వాళ్ళంతా భయపడ్డారు. సో russia లాంటి దేశం మనకు ఇప్పటికీ మిత్రదేశంగానే ఉంది. ఎస్, మనకి ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. సో ఆ రోజు russia మనకు సపోర్ట్గా రాబట్టి వాళ్ళంతా పారిపోయి మనం బతికి బట్టగట్టాం. ఈ మాట ఎందుకంటున్నా అంటే భారతదేశం దగ్గర శక్తి లేదని చెప్పట్లేదు, బతికి బట్టగట్టాము అని ఎందుకంటున్నా అంటే ఇప్పుడు వాళ్ళందరితో ఒక నిజంగా russia మనకు సపోర్ట్ చేయకపోతే అటు china, UK, america, Pakistan వీళ్ళందరితో యుద్ధం చేయాల్సి వచ్చేది కదా. చాలా క్లిష్టమైన పరిస్థితి ఏర్పడి ఉండేది కదా. మనం చిన్నాభిన్నం అయిపోయిండేది కదా మన దేశం, మన ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయేది కదా, ఎంత ప్రాణ నష్టం జరిగిండేది కదా. అలా కాకుండా చూడండి, the great Russia. అందుకే russia మనకు మిత్రుడు, మనం ఎవరిని నమ్మడానికి లేదు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఇటు america ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు, china కానీ uk కానీ సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు పాకిస్తాన్కి వ్యతిరేకంగా. కానీ వీళ్ళని నమ్మడానికి లేదు. ఏ క్షణమైనా ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తారో తెలియదు. కానీ russia మాత్రం భారత్కే సపోర్ట్ చేస్తుంది, భారత్నే తన ప్రాణమిత్రుడిగా భావిస్తుంది. సో రష్యాని గౌరవించాలి మనం. దయచేసి చైనా ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో తరిమి కొట్టండి, వద్దు. చైనా నాకు తెలుస్తున్న వార్తలు ఏంటంటే ఇందులో నిజమెంతుందో ఏమో తెలియదు, ఇప్పుడు కూడా చైనా పాకిస్తాన్కే సపోర్ట్ చేయబోతోంది అని తెలుస్తుంది. ఇందులో వాస్తవం ఏంటో తెలియదు కానీ అందుకనే చైనా ఎప్పుడూ మనకు మిత్రదేశం కాదు. ఎన్నోసార్లు భారతదేశాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించింది చైనా, వైరస్లు పంపింది, చూసాం మనం, కరోనా కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ. సో దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, చైనా వస్తువులు ఏదైనా సరే చైనాను నిర్బంధించండి, చైనా వస్తువుల్ని తరిమి కొట్టండి, చైనా మనకొద్దు చాలు. russia లాంటి ఒక గొప్ప దేశం మనకు సపోర్ట్ ఉంది, మనం వాళ్ళకు సపోర్ట్ ఉన్నాం చాలు. సో గుర్తుపెట్టుకోండి, చైనా Ban China, ban China వస్తువులను బ్యాన్ చేయండి please. Thank you so much మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు మరిన్ని మంచి మంచి వీడియోలు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much. This is BVR Rao signing off.